నేను ఆ, గంగాధర్ గారు ఆల్మోస్ట్ సేమ్ ఏజ్లో సేమ్ టైంలో క్యారియర్ స్టార్ట్ చేశాము. If I recollect, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఫస్ట్ అపాయింట్ అయింది ఆ, వరంగల్ రీజనల్ ఆఫీస్లో అసిస్టెంట్ డైరెక్టర్గా. I think ఆ టైంలో గంగాధర్ గారు మాస్టర్ ప్లాన్ సర్వే యూనిట్లో రిక్రూట్ అయ్యి అప్పుడే he just join the department. ఆ విధంగా మా ఇద్దరి జర్నీ ఆల్మోస్ట్ సేమ్ టైంలో. తర్వాత చాలా సార్లు మేము కలిసి ఆ, పనిచేయడం జరిగింది టిల్ లాస్ట్ ఇప్పుడు ఈ టూ త్రీ ఇయర్స్ కూడా. దో నేను డిటీసీపీగా ఉన్నా కానీ, బట్ యాజ్ ఏ ఎంఎస్బిఆర్ కమిటీలో కానీ అక్కడ కానీ ఫ్రీక్వెంట్గా గంగాధర్ గారిని ఆ, కలవడం జరిగింది. గంగాధర్ గారు, lot of people have told, but two three things which I wanted to tell. ఒకటి, he is very practical in approach. So చాలా సార్లు మనకి ఏమవుతుంది అంటే, there is a rule and which is written on a book, and there is also something on ground. ఎలా చూడాలి, ఆ రూల్ ను మనం ఏ విధంగా ఇంటర్ప్రిట్ చేయాలనేది టౌన్ ప్లానర్స్ అందరికీ కూడా చాలా ఒక పెద్ద మీమాంస. Builders expect that, so only from their perspective ఆలోచించండి అని చెప్పేసి వాళ్ళకు ఉంటుంది. అదే విధంగా architects perspective is completely different. Architects think that maybe you should have some flexibility అని చెప్పేసి ఆర్కిటెక్ట్స్ అంటుంటారు. టౌన్ ప్లానర్ ఈ మధ్యలో టౌన్ ప్లానర్ గా మనం చేయాల్సింది, ఆ టౌన్ ప్లానర్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న వాళ్ళు స్క్రూట్నీలో చేయాల్సింది. It's very difficult to take one particular stand. అంటే ఇది కరెక్ట్ లేకపోతే ఇది తప్పు అని కూడా చెప్పలేము. So we have to take some judicious decision. అంటే ఆ పర్టికులర్ పొజిషన్లో అంటే మనము ఒక విధంగా అందరినీ సాటిస్ఫై చేయలేము. కొన్ని చోట్ల రూల్ ప్రకారం చేయాల్సి వస్తుంది. అట్ the same time కొన్ని చోట్ల మనం కొంచెం ఫ్లెక్సిబుల్ కూడా ఉంటుంది. I think Gangadhar has got that talent that wherever it is required, he'll try to find some solution to the problem. I think that's why he has got quite a good name, and lot of people have taken very uh, positive about him. Uh, that is also one of the main reason.